Hi viewers, YS Rajasekhara Reddy సతీమణి మన వైఎస్ విజయలక్ష్మి గారు, ఆమెను మనం అంతా కూడా విజయమ్మ అంటూ ఉంటాం. ఆమె గత కొద్ది నెలల క్రితం వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షుల పదవికి రాజీనామా చేస్తున్నప్పుడు, దేవుడు నా ఇద్దరు బిడ్డలని రెండు రాష్ట్రాల రాజకీయాలు చేయాలని చెప్పేసి ఆదేశించినట్టుగా ఉన్నాడు, అలా రాసి ఉంచినట్టుగా ఉన్నాడు. అందుకే నా బిడ్డ జగన్ ఇక్కడ రాజకీయం చేసుకుంటా ఉన్నాడు, అధికారంలో ఉన్నాడు. నా కూతురు తెలంగాణలో ఉంది, అక్కడ పార్టీ పెట్టుకుంది. ఇప్పుడు ఇక్కడ నాకు నా అవసరం అనేది ఇక్కడ అంత లేదు, నా అవసరం అనేది నా కూతురుకు ఉంది, సో అక్కడికి నేను వెళ్తున్నా అని చెప్పేసి ఆమె అన్నారు. ఇక అప్పుడు అంతా ఏమనుకున్నారంటే, షర్మిల వచ్చేసి తెలంగాణ రాజకీయాలకు పరిమితం, జగన్ వచ్చేసి ఏపీ రాజకీయాలకు పరిమితం, బా స్కెచ్ అదిరిపోయింది కదా అని అంతా అనుకున్నారు. వీళ్ళ మధ్య విభేదాలు ఏం లేవు అని అనుకున్నారు. కానీ ఇప్పుడు షర్మిల ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా నియమితులయ్యారో అప్పటికి అంతా ఏమంటున్నారు, ఇప్పుడు ఈమె విజయమ్మ ఎవరి పక్షాన ఉంటారు? వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రతికున్నప్పుడు జగన్ గురించి విజయమ్మకి ఏం చెప్పాడు, షర్మిల గురించి విజయమ్మకి ఏం చెప్పాడు, రేపటి రోజు తన తర్వాత అంటే వారసురాలిగా కావచ్చు, వారసుడిగా కావచ్చు, ఎవరు, జగన షర్మిలన? రేపటి రోజు తనకి రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి అనుకోండి ఎప్పుడైనా జరిగితే విజయమ్మ నువ్వు ఎవరి పక్షాన ఉండాలి ఏంటని చెప్పేసి ఆమెకి ఏమని చెప్పున్నాడు. మామూలుగా జనరల్గానే మన జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, మన లక్ష్మీపార్వతి అంటూ ఉంటారు కదా, లక్ష్మీపార్వతి వచ్చి ఎన్టీఆర్ ఆత్మతో మాట్లాడుతున్నా అంటది, మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి వైఎస్ఆర్ ఆత్మతో మాట్లాడుతున్నా అంటారు. అఫ్ కోర్స్ చాలామంది ఇప్పటికేమంటారు, వాళ్ళ పూర్వీకుల ఆత్మలతో మాట్లాడుతున్నాం అంటారు. తండ్రి, తాత, అమ్మ, లైక్ వాళ్ళు వచ్చి మాట్లాడతారు లేదా మనకు తెలియదు, కానీ వీళ్ళు అలా ఫీల్ అవుతారు. అలా ఏమన్నా విజయమ్మ గారు కూడా ఏమన్నా ఫీల్ అవుతున్నారా అంటే వైఎస్ఆర్ ఆత్మ ఏమన్నా వచ్చి ఇంక చెప్తుందా, జరుగుతున్న పరిణామాల దృష్ట్యా విజయమ్మ నువ్వు ఎవరి పక్షం ఉండాలి ఏంటి అన్నది ఏమన్నా చెప్తున్నారా ఆయన, లేదన్నప్పుడు బ్రతుకున్నప్పుడు ఏదైనా లీడ్ పాయింట్ ఇచ్చున్నారని ఈరోజు అంతా ఆలోచిస్తా ఉన్నారు. కారణం ఏంటి, ఇప్పటికీ ఈమె విజయమ్మ వచ్చేసి కూతురు షర్మిల దగ్గరే ఉంటున్నారు. కొడుకు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రాజన్న రాజ్యం తీసుకొస్తాడు, నా బిడ్డాన్ని గెలిపించడని చెప్పేసి విజయమ్మే కోరుకున్నారు. మరి అటువంటిప్పుడు కొడుకు దగ్గర ఉండాల్సింది పోయి కూతురు దగ్గర ఉంటా ఉంది ఆమె. మొన్నటికి మొన్న ఆమె మనవడు రాజారెడ్డి వివాహానికి సంబంధించి వెడ్డింగ్ కార్డు ఇవ్వాల్సిన సందర్భంలో కూడా షర్మిల పక్క ఆమె లేరు, జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఆమె రాలా. సో సోషల్ మీడియాలో మొత్తం ఏమని హడావుడి చేస్తూ ఉన్నారు, ఈమె జగన్మోహన్ రెడ్డికి దూరంగా ఉంటా ఉంది, కూతురికి అండగా ఉంటా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే షర్మిల వచ్చేసి ఒక పార్టీకి అధ్యక్షురాలుగా ఉంది, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నారు. అండ్ ఇప్పుడు వైసీపీ నుంచి ఓట్లు చీలితే తప్ప, వైసీపీ నుంచి కీలక నాయకులు వస్తే తప్ప కాంగ్రెస్ బతికే పరిస్థితి లేదు. కాబట్టి ఇక వైసీపీని టార్గెట్ చేయాలి. ఆల్రెడీ షర్మిల తెలంగాణలో ఉన్నప్పుడు కూడా నేను ఆడబిడ్డని అంటే అక్కడ బిడ్డని అంటే దాని అర్థం వచ్చేసి నేను తెలంగాణ బిడ్డని అని చెప్పుకుంటున్నప్పుడు కూడా కేసీఆర్ తెలంగాణలో రోడ్లు ఎట్లున్నాయి, ఆంధ్రలో రోడ్లు ఎట్లున్నాయి, అది ఇది అంటున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాలకులు సమాధానం చెప్పాలి. మరి కేసీఆర్ ఏలెత్తి మరి ఈ రకం చూపుతున్నాడు కదా, మీరేం చేస్తున్నారు సమాధానం చెప్పండి అని అన్నారు. అంటే ఇండైరెక్ట్గా ఏంటి, ఏపీలో పాలన ఎట్లా ఉంది చెప్పండి, ఏపీలో డెవలప్మెంట్ లేదా చెప్పండి అని అడుగుతా ఉన్నారు. తెలంగాణలో ఆమె ఏమైతే క్వశ్చన్స్ రైజ్ చేస్తూ ఉన్నారో ఆ మూమెంట్లో ఇక్కడ ప్రభుత్వ వైఫల్యాలు ఏవైతున్నాయో ఏపీలో కూడా ఇలాగే ఉంది కదా అని షర్మిలని అడిగితే ఎక్కడైనా సరే ఇలా ఉన్నప్పుడు ప్రశ్నించాల్సిందని చెప్పేసి అన్నారు. అప్పుడు ఇండైరెక్ట్గా అన్నటువంటి ఆమె ఇప్పుడు డైరెక్ట్గానే క్వశ్చన్ చేయాలి. ఇప్పుడు అలాంటప్పుడు సొంత అన్న మీద రాజకీయంగా పోరాటం చేయడం అంటే నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఎక్కడ కూడా ఇటువంటిది లేదు. ఏదో సినిమాలో ఒకటి రెండు చూడటం తప్ప ఇంతవరకు ఎక్కడ కూడా రాజకీయంగా రెండు పార్టీలలో ఒకే కుటుంబం ఉన్నటువంటి అన్న చెల్లెళ్ళు అధినేతలుగా ఉంటూ రాజకీయం చేసిన సందర్భం లేదు. ఇప్పుడు వైఎస్ఆర్ కనుక బ్రతిగా ఉన్నట్టయితే ఆయన ఏ స్టాండ్ తీసుకున్నాడు ఏంటి అన్నప్పుడు ఇద్దరిని పిలిపించి ఇద్దరిని ఒకే పార్టీలాగా ఉండేలాగా చేసేవాడు. అదే విషయము మన విజయమ్మ గారికి చెప్పి మన జగన్మోహన్ రెడ్డి తరఫున కొంతమంది వెళ్ళి మాట్లాడారు అని చెప్పేస్తున్నారు. ఏ లేదు మేమేం మాట్లాడలేదే కుటుంబ విషయాలు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. కానీ బయటకు వస్తున్న టాక్ ఏంటి, విజయమ్మతో మాట్లాడారు ఏమని, షర్మిలను వచ్చేసి కాంగ్రెస్లో జాయిన్ అవ్వద్దు, అయితే వైఎస్ఆర్ టీవీ పెట్టుకుని తెలంగాణలో ఉండాలి, లేదన్నప్పుడు సైలెంట్గా ఉండాలని. బట్ విజయమ్మ గారు వచ్చేసి నా బిడ్డ ఆ రోజు అంతగా ప్రచారం చేస్తే జగన్ అధికారంలోకి వచ్చాక ఏమి ఇవ్వకుండా పక్కన పెడితే కదా వచ్చి ఇక్కడ పార్టీ పెట్టుకుంది, ఈరోజు తన ఉనికిని చాటుకోవాలని అనుకుంటూ ఉంది, ఎదగాలనుకుంటా ఉంది, సో ఈరోజు అవకాశం వచ్చింది సద్వినియోగం చేసుకుంటుంది, అలాంటప్పుడు నేనెట్టా ఆమె కాదని అనగలను, వాళ్ళు చిన్నపిల్లలు కదా అన్ని వాళ్ళకి తెలుసు అన్నట్టుగా ఆమె చెప్పిందని, బట్ ఫైనల్లీ ఆమె న్యూట్రల్గానే ఉండిద్దని వైసీపీలు అనుకుంటా ఉన్నారు. బట్ మనకు వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారం ఏంటి, ఖచ్చితంగా ఆమె షర్మిల పక్కనే ఉంటుంది. మేబీ జగన్మోహన్ రెడ్డి పల్లెత్తి ఒక్క మాట కూడా ఆమె అనకపోవచ్చు, వైసీపీని పల్లెత్తి ఆమె ఒక్క మాట నిందించకపోవచ్చు, కానీ షర్మిల పక్కన ఉండి సభలో సమావేశాలు అటెండ్ అయితే చాలుగా, నా బిడ్డ షర్మిలని సపోర్ట్ చేయండి ఆమె అడిగితే చాలుగా, ఖతం వైసీపీకి ఇంకా అడ్డంగా జగన్మోహన్ రెడ్డి పరువు పోయినట్టే, అండ్ వైసీపీ వచ్చేసి అల్లలాడిపోతున్నట్టే లెక్క. సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్కడ కూడా చరిత్రలో కూడా అన్నా చెల్లెళ్ళు అన్నప్పుడు ఎక్కడైనా మనకు కనిపించుండొచ్చు. బట్ ఈ మధ్యకాలంలో రాజకీయాలు కనుక మీరు తీసుకుంటూ ఉన్నట్టయితే ఒక అన్న ఒక చెల్లి, సొంత అన్నా చెల్లి రెండు వేరు వేరే పార్టీల్లో ఉంటూ రాజకీయంగా తమ యొక్క అధిక రాజకీయం వాళ్ళు ఎదగాలని చూసినా కనిపించే సందర్భాలు అయితే లేవు. బట్ ఇప్పుడు కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడేమో షర్మిల వచ్చేటప్పటికి తన కొడుకు ఎంగేజ్మెంట్ బిజీగా ఉన్నారు. రేపు 18వ తారీఖున మన గండికోట దగ్గర, సారీ గండిపేట దగ్గర గోల్కొండ రిసార్ట్స్లో వాళ్ళ ఎంగేజ్మెంట్ జరగబోతోంది అంగరంగ వైభవంగా. ఆ తర్వాత వచ్చిన నెల 17న రాజస్థాన్ జోధ్పూర్లో వచ్చేసి ఒక ప్యాలెస్లో పెళ్లి జరగబోతా ఉంది. ఆ తర్వాత ఫిబ్రవరి 24న, ఫిబ్రవరి 17న పెళ్లి, ఫిబ్రవరి 24న వచ్చేసి వెడ్డింగ్ రిసెప్షన్ అంటూ. ఇక్కడ శంషాబాద్లో వచ్చేసి సమ్ పోర్ట్ ఎస్కాట్ సమ్ ఇక్కడ హోటల్ ఏదో అన్నారు. సో అక్కడ అంగరంగ వైభవంగా చేయబోతున్నారు. ఈ యొక్క ఎంగేజ్మెంట్ కానీ, వివాహాన్ని కానీ, వివాహ రిసెప్షన్ కానీ ఆమె ఆహ్వానించిన వాళ్ళు అంతా ఎవరు? జగన్మోహన్ రెడ్డి కనీసం వాళ్ళ పేరు పలకడానికి కూడా ఇష్టపడ్డాడు. జగన్మోహన్ రెడ్డి కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కూడా ఇష్టపడ్డాడు. ఇప్పుడు అటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు షర్మిల యొక్క కొడుకు ఎంగేజ్మెంట్ కావచ్చు, పెళ్లి కావచ్చు రాబోతా ఉన్నారు. ఇది చూసి జగన్ తట్టుకోగలడా? అసలు జగన్ రాగలడా అంటుండు. జగన్ ఇప్పుడు ఆ రిసెప్షన్కి వెళ్ళకపోయినా, పెళ్లికి వెళ్ళకపోయినా, ఎంగేజ్మెంట్కి వెళ్ళకపోయినా ఖచ్చితంగా ఇప్పుడు అంతా కూడా అనేది ఏంటి చూసారా, రాజకీయం కోసం చెల్లిని వాడుకున్నాడు. ఇప్పుడు ఆయనకు రావాల్సిన అధికారం వచ్చేసరికి వీళ్ళని పక్కన పెట్టాడు. అందుకే ఆమె తల్లి విజయమ్మ కూడా కూతురు వైపే ఉంది, ఎందుకంటే ఆమెకు తెలుసు కదా బాధ ఏంటో అని అంటా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డికి ముందు నుయ్యి వెనక్కి గొయ్యి అన్నట్టుగా ఉంది. మరి ఎలా ఏంటి అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉన్నా సరే ఆయన స్థానం ఆయనదే, ఆయన బలం ఆయనదే. ఎవరో వచ్చినా సరే ఆయనకి ఇబ్బంది కలిగించలేరు, ఆయన స్థానాన్ని పక్కకు జరపలేరు. ప్రజల మనసుల్లో వైఎస్ఆర్ తర్వాత ఉంది జగన్మోహన్ రెడ్డి, మిగతా వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సరే మాకు ఇబ్బంది ఏమి లేదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్నారు. సో మీరేమంటారు? ఇప్పుడు వీళ్ళ తల్లి విజయమ్మ వచ్చేసి కూతురు వైపు నించుంటుందా, కొడుకు వైపు నించునిద్దా? రాజకీయంగా ప్రచారానికి వచ్చిద్దా రాదా? ఆల్రెడీ ఈ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, గతంలో వివేకానంద రెడ్డి కూడా ఇలాగే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ వైపు నిలబడ్డాడు, కానీ చివరికి ఏమైంది, ఇప్పుడు షర్మిల కూడా అంతే అంటున్నారు. ఇలా అంటున్నప్పుడు వీళ్ళు రాజకీయంగా హింటిస్తున్నారా లేదన్నప్పుడు ఇంకే రకంగా హింటిస్తున్నారని చెప్పేసి మళ్ళీ అదొక రకంగా భయపడతా ఉన్నారు. బట్ అంతిమంగా ఈరోజు ఏపీలో ఉన్న ప్రజానీకం, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ మైనారిటీ వాళ్ళు వచ్చేటప్పటికి బ్రదర్ అనిల్ మత బోధనల వల్ల కావచ్చు, ఆయనకున్న సర్కిల్ వల్ల కావచ్చు, ఖచ్చితంగా షర్మిల సైడ్ టర్న్ అయ్యే అవకాశం అయితే ఉంది. వాళ్ళు ఇటు సైడ్గా టర్న్ అయినట్టయితే వైసీపీ ఓట్ బ్యాంకు దారుణంగా పడిపోయింది. టీడీపీ జనసేన ఓట్ బ్యాంక్ స్ట్రాంగ్గా వాళ్ళ వాళ్ళకే ఉంది. ఇంకేముంది, బంపర్ మెజారిటీతో వాళ్ళు గెలుస్తారు. దారుణమైనటువంటి ఓట్లతో కానీ రిమైనింగ్ వాటితో కానీ వైసీపీ ఓడిపోయింది. అండ్ కన్క్లూజన్, ఈమె అసెంబ్లీకి కనుక పోటీ చేయాల్సి వస్తే కడప జిల్లాలోనే పులివెందుల నుంచే పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. లేదు పార్లమెంటుకి పోటీ చేయాల్సి వస్తే కడప పార్లమెంట్ స్థానం నుంచి ఈమె పోటీ చేస్తుందని అంటూ ఉన్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ అభిమానులు, వైఎస్ వివేకానంద రెడ్డి అభిమానులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి సైడ్ లేరు అంటున్నారు. గతంలో ఉన్నారు, ఇప్పుడు లేరు అంటున్నారు. వాళ్ళంతా ఇప్పుడు షర్మిల సైడ్ వచ్చే అవకాశం ఉంది. సో ఇటువంటి మూమెంట్లో మేబీ జగన్ కూడా ఓడిపోవచ్చు, వైసీపీ వచ్చేసి మిగతా చోట్ల ఘోరంగా ఓడిపోవచ్చు. బట్ ఏదేమైనా షర్మిల రాజకీయ ప్రస్థానం మొదలైంది కానీ ఆమె అంటే ఏంటో అంతా తెలిసింది కానీ ఏపీలోనే. ఆ పడ్డ కష్టం అనేది కల్లారా చూసింది కూడా ఆమె తల్లి విజయమ్మే. ఇప్పుడు ఆమె ఎవరికి సపోర్ట్ ఇచ్చిద్ది ఏంటనే దాని మీద బేస్ అయ్యే జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ భవితవ్యం ఆధారపడి ఉంది, వైసీపీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది, అందులో నో డౌట్.